హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలు ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మనం బాధలు ఏంటన్నది దర్శనం చేసుకున్నప్పుడు స్వామివారికి చెప్పుకుంటే సరిపోద్దండి, దర్శనం మంచిగా జరుగుతుంది. అలాగే మన భారతదేశంలోని మొట్టమొదటిసారి శివలింగం అండి, త్రిమూర్తులండి. శివలింగం అంటారు కానీ త్రిమూర్తులు వెలిసారండి. మంచిగా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎప్పుడు నేను త్రిమూర్తుల్ని ఒక లింగంలో చూడలేదు. ఈ లింగంలో మటుకి మనం త్రిమూర్తులు దర్శనం ఇస్తారు. అలాగే మీ బాధలు, సమస్యలన్నీ, కోరికలన్నీ చెప్పుకుని మీ బాధల్ని తీర్చుకోండి. అలా కోరిక రూపంలో మన నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుందండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా గుడి దగ్గరకు వచ్చేసామండి. బయట యొక్క వాతావరణం ఇలా ఉంటది.
పూర్వకాలం రాజులు కట్టిన గుళ్ళు కదండి, చాలా బాగుంటాయి అన్నమాట. పురాతన కాలం గుళ్ళన్నీను కట్టడాలు చాలా బాగుంటది. ఈ గుళ్ళో ఉన్న విశిష్టత ఏంటి అన్న పంతులు గారు చాలా వివరంగా గుప్తంగా వివరిస్తారండి. ఇదండి ఇక్కడ ఈ చూడ ఎంట్రింగ్ ఇలా ఉంది. యారో వేసి ఫోటో అన్ని తీసుకున్నామండి. ఇదిగోండి దోస్తమం అండి ఎదురుగుండా గుడికి. లోన్ అయితే గుడి రౌండ్ గా ఉంటదండి షేపు. అది ఏంటన్నది కూడా చూపిస్తాను. ఇలా ఉండి ఎంట్రన్స్ దోస్తమ్మ నుంచి ఎదురుకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ బావి కూడా ఉందండి. బావి దగ్గర ఏమున్నాయని చూద్దాం అనుకున్నాము. ఇదిగోండి గుడి రౌండ్ గా ఉంటుందండి షేపు. ఈ రౌండ్ ఉంటాకి ఇక్కడ వాటర్ వస్తాయి అంటండి. అరవై సంవత్సరాలకు ఒకసారి వస్తాయి అంట నది నుండి. అదిగోండి గ్యాప్ చూసారా ఎంత గ్యాప్ ఉందో, మధ్యలో గ్యాప్ ఉందన్నమాట. ఇక్కడ వాటర్ రావడానికి కూడా ఒక రాయిల్లో ఉందండి. ఆ రాయి ఓపెన్ చేస్తే గాను వస్తది. అది వీడియో కొంచెం మిస్ అయిందండి. అక్కడ అంత గైడెన్స్ ఇస్తున్నారు అనమాట, ఏంటి వివరంగా అన్ని చెప్తున్నారు, ఏది ఎలా జరుగుతుందని అన్నది. ఇక్కడ అంతా ఇది చూడండి, ఎదురుకు ముందుకెళ్తే సూర్యకిరణాలు డైరెక్ట్ గా శివలింగానికి పడతాయి అంటండి. ఏ ఎందులో ఉందో చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న చిన్నగా విగ్రహాలు ఉన్నాయి, దండం పెట్టుకుంటున్నామండి. ఇదంతా మొట్టమొదటి ఫస్ట్ ఫస్ట్ ఉందండి మన భారతదేశంలోని రాజుల కాలంలో కదండి. ఎలా చూసారు కదండి ఆ ప్లేస్ అండి, సూర్యకిరణాలు పడే ప్లేస్ చూపిస్తున్నారు అక్కడ గైడెన్స్. అయితే ఇప్పుడు పూర్వకాలంలో రాజులు చూసారండి కట్టడాలు చక్కగా ఉన్నాయి. కానీ భారతదేశంలో మొట్టమొదటిసారి శివలింగం అది పెట్టింది కాదండి, వెలిసిందేనండి, భూమిలో ఉండి వెలిసిందని అంటున్నారు. అయితే చాలా బాగుందండి. త్రిమూర్తులు ఉంటారండి, బ్రహ్మ, విష్ణు అలాగే ఈశ్వరుడు, ముగ్గురు ఉంటారు అన్నమాట. ఈ నేనైతే ఇది ఫస్ట్ టైం అండి ఇలా దర్శనం చేసుకోవడం మటుకి స్వామివారిని. ఈ సూర్యకిరణాలు ఎలా పడతాయి చూడండి. ఇక్కడ కిటికీ ఎలా ఉంది, చిన్న బెజ్జ బెజ్జాలుగా ఉంది చూడండి. ఈ బెజ్జాలు ఉండి సూర్యకిరణాలు ఈ ఈ బెజ్జాల్లో నుంచి లోనికి గుడిలోకి శివలింగానికి ఆ సూర్యకిరణాలు తాకుతాయి అన్నమాట. మీరు చూస్తున్నారు కదండి, ఈ ఈ బెజ్జాల నుండి అది ఉంది కనిపిస్తుంది కదండి స్వామివారు, పూర్తిగా చూద్దురు.
ఇక్కడ నందీశ్వర్ ఉంటారంటండి. నందీశ్వర్ నుంచి అక్కడ నుంచి సూర్యకిరణాలు నుంచి ఇలా లోనికి ఆ గజ్జలు చూపించాం కదండి, కిటికీలాగా ఉన్నాయి, అందులో నుంచి పడతాయి అన్నమాట సూర్యకిరణాలు డైరెక్ట్ గా శివలింగానికి పడతాయి అన్నమాట. ఇక్కడ బయట ఒక చిన్న శివలింగం ఉందండి. మా పాప అయితే దండం పెట్టుకుంటున్నారు పట్టుకుని. అయితే ఇదండి లోనికి ఎంట్రన్స్. ఫోన్లు అయితే ఇక్కడ వరకు అయితే వీడియో తీసుకోవడానికి అలో చేశారు కానీ లోన్ అలో చేయలేదండి. కాకుండా మేము కొంచెం షార్ట్ గా తీసేసుకున్నాము వీడియో అయితే. చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇంకా కొంతమంది ఫస్ట్ పూజ చేసుకుంటున్నారండి. వాళ్ళకి డీటెయిల్ గా చెప్తున్నారు పంతులు గారు, ఏంటి ఎలా చేయాలి, ఏం ఎలా జరిగింది, గుడి ఎలా కట్టారు, వాటర్ వస్తాయి, అట్లన్ని డీటెయిల్స్ అన్ని చెప్తున్నారు అనమాట. మీకు వినిపిస్తాను వినండి. స్వామివారు అయితే త్రిమూర్తులండి శివలింగము. నేను ఫస్ట్ టైం చూడడం, మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి అనుగ్రహం మీకు పొందాలని మీ మనసులో ఉన్న కోరికని కోరుకుని మనసులో దేవుని వారిని నమస్కరించుకోండి. ఓం నమ శివాయ. మీరు ఇంకా నేను దగ్గరకల్లా చూపిస్తామండి. ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తాను స్వామివారు ఎలా ఉన్నారు. అదిగోండి చాలా హైట్ గా ఉంటారండి. స్వామివారి యొక్క ఆకారం మొత్తం పంతులు గారు చెప్తారు, వినండి.
అయ్యా ఇక్కడ వచ్చేసి ఏకశిలలో త్రిమూర్తులు ఉంటారు. కింద వచ్చేసి బ్రహ్మదేవుడి యక్షిణి అవతారం, రాక్షస అవతారం. మధ్యలో ఉన్నది పరశురాముడు విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఒక అవతారం. పూర్తి పైన మానవుని పురుషలింగాకారంలో శివుడు. త్రిమూర్తులున్న మొట్టమొదటి శివాలయం ఇది మన భారతదేశంలో. ఉత్తరాయణం దక్షిణాయనం మారిన రోజు నంది వెనకాల కిటికీలు ఉంటాయి. కిటికీలో నుంచి సూర్యకిరణాలు వచ్చి స్వామివారికి పడతాయి. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి దక్షిణ కాశీ అని పిలువబడే శ్రీకాళహస్తి స్వర్ణముఖి నది నుంచి నీళ్ళు వస్తాయి. లాస్ట్ టైం రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగో తారీఖు వచ్చినాయి. తర్వాత రెండు వేల అరవై ఐదులో వస్తాయి. లోపల గర్భాలయం చూసుకున్న, బయటికెళ్ళి గోపురం చూసుకున్న గజపుష్ట ఆకారంతో ఉంటుంది. అంటే ఏనుగు కూర్చుంటే వెనుకల భాగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. రెండు వేల ఆరు వందల సంవత్సరాల కింద the temple స్వామివారు స్వయంభూ నవపాషాణ విగ్రహం అంటారు స్వామివారి విగ్రహాన్ని. చోళరాజులు పల్లవరాజులు కట్టించిన గుళ్ళలో ఇది ఒకటి.
డబ్బులున్నవి.
అవి ఏంటి అమ్మా, చేపలేంటి
డబ్బులు డబ్బులు
చిల్లరేస్తున్నారు. వాటర్ ఏం లేవు.
ఇటు ఇటు నుంచి కనపడుతుంది.
అటు ఓపెన్గా ఉంది, ఓపెన్గా ఉంది అంతే.
వాటర్ లేవు.
వాటర్ లేవు, చిల్లరేస్తున్నారు.
డబ్బులు వేసారు అంతే.
అవేంటి నల్లగా ఉన్నాయి రెండు చేపలాగా.
అవును.
విన్నారు కదండి పంతులు గారు చెప్పిందంతా. అలాగే శివయ్యని దర్శనం చేసుకున్నారు కదండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.